మ్యామ్, మనం ఒక లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అని అనుకోవచ్చు, సిజరిన్ కేసెస్ టెన్ పర్సెంట్ నుంచి ఎక్కడో సిక్స్టీ సెవెంటీ వరకు వచ్చేసాయి మేడం. అంటే ఈ జనరేషన్ వాళ్ళు ఎందుకు ఆ పెయిన్ అనగానే టాబ్లెట్స్ వేసుకోవడము, ఎక్కడ దాకా అక్కర్లేదు, జస్ట్ పీరియడ్స్ రాకపోవడం, అంటే ఏదైనా ఫంక్షన్ ఉంది అంటే పీరియడ్స్ ఆపేయడం కోసం టాబ్లెట్స్ వాడతారు. వాళ్ళు కలిసినప్పుడు అన్నిటికీ ట్యాబ్లెట్స్, అంటే ప్రతి ఒక్కదానికి ట్యాబ్లెట్స్ వాడుతూ వస్తున్నారు. ఈ పెయిన్ అనేది తట్టుకోకపోతే ఆ మదర్హుడ్ అనేది ఎలా తెలుస్తుంది డాక్టర్ అసలు?
బేసిక్గా చదువు, ఎడ్యుకేషన్ అనేది మనకి లౌక్యం ఇవ్వాలి. మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. అయితే చెడు చాలా ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు ఎక్కువ స్వీట్గా ఉంటుంది, పాయిజన్ తెలిసే తింటాం.
షుగర్ ఎలా ఉంటుంది? స్వీట్గా ఉంటుంది, అది పాయిజన్, అది తెలిసి తింటారు. సో అలాగే సిజేరియన్ అనేది పాయిజన్ అని తెలిసి కూడా చాలామంది చేయించుకుంటారు. Because fear of unknown. Labour pain తెలీదు, వాళ్ళు ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు, ఎవరో చెప్పారని వినడం ఏంటి, అంతే కదా.
అదే
సో ఎవరో చెప్పారనో వేరే వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ క్యారీ చేయడమనో ఇలాంటివి చాలా కామన్గా ఉంటాయి. ఎడ్యుకేషన్ మనకి మంచి రూట్ ఇవ్వాలి, మంచి ఆదర్శాల వైపు తీసుకెళ్ళాలి, మంచి అనుభవాలకి దారి చూపాలి, మన ఓన్ డెసిషన్ మేకింగ్ని ఎంకరేజ్ చేయాలి. కానీ ఇప్పుడు చాలా పియర్ ప్రెషరు. పేరెంట్స్ కూడా ఏమనుకుంటారంటే డబ్బు ఉంటే సుఖం కొనుక్కోవచ్చు అనుకుంటారు.
యా కరెక్ట్.
డబ్బు ఉంటే అనెస్థెటిస్ట్ని కొనుక్కోవచ్చు, ఎపిడ్యూరల్ ఇప్పించుకోవచ్చు, సిజేరియన్ చేయించుకోవచ్చు, దాని తర్వాత దాని తర్వాతే తర్వాత కానీ కరెక్ట్గా ఒకవేళ మీరు మంచి పేరెంట్స్ అయితే మీ పిల్లలకు విలువల్ని ఇవ్వాలి, ఆదర్శాలను ఇవ్వాలి, కష్టపడే దారి చూపించాలి, చూపించుకుంటూ మంచి ఏంటో నేర్పించాలి.
తర్వాత మళ్ళీ ఇంకా.
మీ వరకు మీ మీ అనుభవాలు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళకి చెప్పాలి. చెప్పి వాళ్ళని దారి తప్పనివ్వకుండా ఇలాంటి రాంగ్ రూట్లకి, సిజేరియన్ లాంటి రాంగ్ రూట్స్లోకి వెళ్ళకుండా, పిల్స్ లాంటివి తీసుకోకుండా, అబార్షన్స్కి దారి చూపకుండా, పోస్ట్పోన్మెంట్కి పిల్స్ మీరు చెప్పారు కదా, ఇలాంటివన్నీ చెడు దారులకు పట్టకుండా మంచి దారి చూపించాల్సిన అవసరం ఉంది. ఈ మంచి దారిలో నార్మల్ డెలివరీస్ లాంటివి వాళ్ళు ఎంకరేజ్ చేయాలి. వాళ్ళ పిల్లలకి నొప్పులు వస్తే వీళ్ళకి నొప్పులు వచ్చినట్టు ఫీల్ అవుతారు.
అవును డాక్టర్, అదే.
బయట నించొని శోకాలు, ఏడుపులు, చేసేయండి డాక్టర్, ఆపరేషన్ చేసేయండి డాక్టర్ అంటారు. ఫస్ట్ నేనేం చెప్తానంటే మీ పేరెంట్స్కి ధైర్యం ఉంటే లేబర్కి తీసుకురండి, లేకపోతే మేము చూసుకుంటాం. మీ హస్బెండ్ మీకు ఎట్లాగో ట్రైనింగ్ ఇచ్చాం కాబట్టి మీరు మీరు దగ్గరుండి ఎంకరేజ్ చేసుకోండి normal delivery కోసం. పేరెంట్స్ డెలివరీ అయ్యాక వస్తారు, వాళ్ళని చూసుకుందరు. కానీ ఇప్పుడున్న పేరెంట్స్ చాలా ప్రమాదకరంగా మారారు.
అవును డాక్టర్.
కూర్చున్న దగ్గరికి మంచినీళ్ళు ఇస్తారు, కూర్చున్న దగ్గరికి ఫుడ్ పెడతారు, కూర్చున్న దగ్గరికి అన్నీ చేసి పెట్టినప్పుడు మరి వీళ్ళకి స్థూలకాయం లాంటి సమస్యలు రాకుండా ఎలా ఉంటాయి? వాళ్ళకి పిల్లల్ని పెంచే ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది? అదేవిధంగా పిల్లల్ని పెంచే ఓపిక లేనప్పుడు, ఆ బేరింగ్ కెపాసిటీ, ఆ ఎండ్యూరెన్స్ లేనప్పుడు వాళ్ళు ఫ్యూచర్లో ఎలా ఉంటారు?
సో ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్, పేరెంట్స్ దగ్గర నుంచి నేర్చుకోవాలి. ఓపిక, సహనం అనేది పిల్లలకి నేర్పించాలి. పద్ధతైన రూటు, కరెక్ట్ రూట్ ఒకటే, అది normal delivery. లేదు అక్కడ పాసిబిలిటీ లేదా సిజేరియన్ ఎలాగో ఉంది, కానీ డీవియేట్ అయిపోయి అన్నిటికీ సిజేరియన్ వైపు వెళ్ళొద్దు.
ఓకే మేడం, ఇది ఈ మధ్య ఎక్కువగా లేకపోవచ్చు, కానీ ఈ క్వశ్చన్ ఒకటి ఉండే. మాది మేనరికం మేడం, మాకు పిల్లలు పుట్టట్లేదు, పుట్టిన ఏదో ఒక రీజన్ వల్ల మిస్క్యారేజ్ అవుతుంది. మాకు పిల్లలు పుట్టాలి అంటే ఇంకా ఐవీఎఫ్ ఏనా దారి?
ఇప్పుడు మేనరికంలో చాలా రకాల సమస్యలు ఉంటాయి. అయితే అది ఒక తరం మేనరికమా, రెండు తరాల మేనరికమా, మూడు తరాల మేనరి మేనరికమా అని ఉంటుంది. ఒకవేళ వాళ్ళ ఫ్యామిలీస్లో ఇన్ఫర్టిలిటీ ఉందా, అంగవైకల్యం లాంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా ఉంటాయి. దీనికి జెనెటిక్ డిపార్ట్మెంట్ ఉంటుంది. జెనెటిక్ డిపార్ట్మెంట్లో మీకు మీ జనుపరమైన సమస్యలకి కౌన్సిలింగ్ ఇవ్వడమే కాకుండా మీ జెనెటిక్ టెస్టింగ్ చేసి, హస్బెండ్ వైఫ్ ఇద్దరిది కూడా జెనెటిక్ టెస్టింగ్ చేసి ఆ జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా ఐడెంటిఫై చేసి, రికరెంట్గా మిస్క్యారేజెస్ ఎందుకు అవుతున్నాయి, దానికి ఏమైనా కారణాలు ఉన్నాయా, ఈ డెఫిషియన్సీ వలన, ఈ జనులోపం వలన, లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లమ్స్ వల్ల అవుతున్నాయో కనుక్కొని మీకు సరైన దిశనిస్తారు. బేసిక్గా వాళ్ళ దగ్గరికి వెళ్తేనే మీకు లాభం ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. లేదు వస్తున్నాయి కదా pregnancy అని మళ్ళీ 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 ఆశ కొద్ది ప్రెగ్నెన్సీస్ పోగొట్టుకుంటారు తప్పితే ఒక్కసారి మిస్క్యారేజ్ అవుతే దాన్ని సీరియస్గా తీసుకునే వాళ్ళే లేరు.
కరెక్టే డాక్టర్. అంటే ఏమైపోయిందంటే మిస్క్యారేజ్ నెక్స్ట్ టైం ట్రై చేద్దామనే ఉద్దేశమే ఎక్కువ ఉంది. అండ్ దాని తర్వాత ఈ మిస్క్యారేజ్ టాపిక్ వచ్చింది కాబట్టి నాకు అబార్షన్ అయింది అండ్ ఒకసారి మిస్క్యారేజ్ అయింది, నేను రెండు సార్లు టూ టైమ్స్ ఈమెకి. సో మళ్ళీ పిల్లలు కలగట్లేదు.
అది గర్భసంచిలో కూడా కారణాలు ఉండొచ్చు, అండాలు ఏమన్నా అయి తెలియదు. అలాగే హస్బెండ్ పరంగా కూడా ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు, స్పర్మ్ క్వాలిటీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, అప్పుడు ఏదైనా బార్డర్ లైన్ స్పర్మ్ ఉండొచ్చు, ఇప్పుడు బ్యాడ్ అయిపోయి ఉండొచ్చు. సో ఇలా ఖచ్చితంగా వాళ్ళు మంచి సెంటర్లో వచ్చి ఇవాల్యుయేషన్ చేయించుకుంటే ఐవీఎఫ్కే పోవాల్సిన అవసరం లేదు. బేసిక్గా మీ సమస్యలని ఓపిక్గా విని విశ్లేషించి ఏ ప్రాబ్లం ఉన్నదో కనుక్కోవడానికే టైం పడుతుంది. ఆ కనుక్కునే పద్ధతిలో ఒకవేళ తొంభై శాతము ట్రీటబుల్ ఉంటాయి, ఒక పది శాతం మట్టుకే ఐవీఎఫ్కి వెళ్ళాల్సిన దారి ఉంటుంది. అప్పుడు ఐవీఎఫ్కి వెళ్తే నిలబడుతుంది తప్పితే ఈ వంద శాతం మంది ఐవీఎఫ్ చుట్టూ తిరిగితే మళ్ళీ పది శాతం మందికే సక్సెస్ ఉంటుంది, తొంభై శాతం మంది ఫెయిల్ అవుతూ ఉంటారు. సో అది చాలా ఇంపార్టెంట్. ఐవీఎఫ్ దేనికి షార్ట్కట్ కాదు, చేయాల్సిన వాటికి ఐవీఎఫ్ చేస్తేనే సక్సెస్ అవుతుంది.
సో డాక్టర్, మా వైఫ్కి ట్యూబ్స్ బ్లాక్ అయినాయి, నార్మల్ pregnancy ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అంటే దీనికి మళ్ళీ మనము ఆ ట్యూబ్స్ని ఓపెన్ చేసి తను మళ్ళీ ప్రెగ్నెంట్ అవ్వచ్చు అని అడుగుతున్నారు డాక్టర్.
ట్యూబ్స్ చాలా ట్రిక్కీ కండిషన్. ఎందుకంటే ట్యూబ్లో ఎంత ఉంటుంది, ఇంత సన్నగా ఉంటుంది లూమన్, ఇంతే సన్నగా ఉంటుంది. ఒక ఒక నీడిల్ కూడా వెళ్ళదు. ఒక మేము సూచర్ మెటీరియల్ యూస్ చేస్తాం కదా, ఆ సూచర్ మెటీరియల్ దారం ఒకటే వెళ్తుంది. సో అంత నేరోగా ఉంటాయి ట్యూబ్స్.
అమ్మా,
సో అది బ్లాక్ అయిందనుకో, సపోజ్ బ్లాక్ అయింది, బ్లాక్ అయిన దానికి చాలాసార్లు చాలామంది ఓపెన్ చేస్తామని చెప్పేసి ఏదో ప్రొసీజర్ చేసి ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసినప్పుడు డై పాస్ అవుతుంది, మళ్ళీ బ్లాక్ అవ్వదని గ్యారంటీ ఏంటి?
కరెక్ట్ డాక్టర్, అవును.
వీళ్ళేమో అవి ఓపెన్ ఉన్నాయని చెప్పేసి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఎగ్స్ అన్నీ పోతూ ఉంటాయి. అదేమో బ్లాక్ అయిందో ఓపెన్ ఉందో తెలీదు.
ఓహో, ఓకే,
సో ఎప్పుడైనా ట్యూబ్ని కట్ చేసి మనము సూచర్ వేస్తే దానికి పద్ధతిగా సూచర్ ఉంటుంది. ట్యూబెక్టమీ సర్జరీ చేస్తాం కదా, అలాంటప్పుడు రీకానలైజేషన్ చేయాలంటే మళ్ళీ కట్ చేసి రీకానలైజేషన్ సూచర్ చేయొచ్చు.
అవును డాక్టర్.
ఇన్ఫెక్షన్ వల్లనో వేరే రీజన్స్ వల్లనో మనకి ట్యూబ్ బ్లాక్ అవుతే ఎన్ని చోట్ల బ్లాక్ అయింది, ఎక్కడ బ్లాక్ అయింది, ఎప్పుడు బ్లాక్ అయింది, దాన్ని బ్లాక్ తీసినా మళ్ళీ బ్లాక్ అవ్వదని గ్యారంటీ ఉండదు. అందుకే ట్యూబల్ ప్రాబ్లమ్స్తో సమస్యలతో వచ్చే వాళ్ళకి ట్వంటీ థర్టీ మెంబర్స్కి బాగానే అయిపోతుంది, సెవెంటీ పర్సెంట్ మెంబర్స్కి దారి తప్పేస్తారు. అందుకే మళ్ళీ వాళ్ళు ఐవీఎఫ్కి వెళ్ళే టైంకి ఎగ్స్ ఉండవు.
ఎగ్స్ ఉండవు, కరెక్ట్.
సో చాలా జాగ్రత్తగా ఉండాలి, అపోహల నుంచి బయటికి రావాలి. ఇప్పుడు పెయిన్లెస్ ట్యూబ్ టెస్టులు కూడా ఉన్నాయి, అందులో చేసుకుంటే న్యాచురల్గా ట్యూబ్ ఓపెన్ ఉందా లేదా తెలుస్తుంది, దాన్ని బట్టి మీరు ముందుకెళ్ళచ్చు.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.